నమస్తే అండి. ముఖ్యమంత్రి chandrababu Naidu గారు తెలివైన రాజకీయవేత్త. ప్రజల నాడిని పసిగట్టడం, తనకున్నటువంటి బలమైన మీడియా ద్వారా ఎప్పటికప్పుడు ప్రజల్లోకి సందేశాన్ని పంపుతూ ఉంటారు. తాజాగా టెలికాన్ఫరెన్స్లో బాబు గారు మాట్లాడుతూ ప్రభుత్వానికి నష్టం కలిగించేలా వ్యవహరిస్తే ఊరుకోనని హెచ్చరించారు. అలాంటి వాళ్ళను వదులుకోవడానికి తాను సిద్ధమని హెచ్చరించారు. అందరి జాతకాలు తనకు తెలుసని, తన వద్ద ఉన్నాయని ఆయన ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఇలాంటి హెచ్చరికల ద్వారా ప్రజల్లోనికి ఓ సందేశం పంపాలని chandrababu Naidu గారు భావించారు. అధికారాన్ని అడ్డుపెట్టుకొని దోపిడీలకు పాల్పడుతున్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రుల పైన chandrababu చాలా సీరియస్గా ఉన్నారనేటటువంటిది ఈ సందేశం. బాబుగారు మంచిగా ఆలోచిస్తున్నారని, మన ఎమ్మెల్యే మంత్రే chandrababu కన్ను కప్పి దోపిడీకి పాల్పడుతున్నారని ప్రజలు అనుకుంటారనేటటువంటిది బాబుగారి వ్యూహము, ఎత్తుగడ. దీన్ని కొట్టిపారేయలేం. కనీసం టీడీపీ కార్యకర్తలు, నాయకుల వరకైనా సరే సానుకూల ఆలోచనతో ఉంటారు ప్రజలు. అయితే అధికారంలో ఉన్న 5 ఏళ్ళు అరాచకాలకు పాల్పడుతూ ప్రజల్ని పీడించే వాళ్ళను ఎన్నికల సమయంలో వదులుకుంటే ప్రయోజనం అంటే వెంటనే ఒక ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలానే సుమారు 90 మంది ఎమ్మెల్యేలను మార్చేశారు. చివరికి ఫలితం ఏమైంది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎమ్మెల్యేలు, మంత్రులు తప్పు చేసిన మూల్యం తానే చెల్లించుకోవాల్సి వస్తుందని బాబుకు తెలియనటువంటి విషయం కాదు. ఏదో ఎన్నికల సమయంలో చెడ్డ పేరు తెచ్చుకున్న ఎమ్మెల్యేలు లేదా ఎంపీలకు టిక్కెట్ ఇవ్వకుంటే సరిపోతుంది బాబు ఆలోచనగా ఉంది ఇలా. కానీ అది సరైంది కాదు. ఎన్నికల్లో కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టాము, దాన్ని ఇప్పుడు కాకపోతే మరి ఇంకెప్పుడు సంపాదించుకుంటాం, ఎప్పుడు వెనకేసుకుంటాం నాలుగు రాళ్ళు అనేటటువంటి విధంగా వీరి భావన ఉంది. ఆ ఆలోచనల నుంచి పుట్టినవే ఈ అరాచకాలు. chandrababu హెచ్చరికలు ఎలా ఉన్నాయంటే చేతులు కాలేక ఆకులు పట్టుకుంటారనే రీతిలో రాజకీయాల్లో ఎప్పుడు ఇది వర్కౌట్ కాదు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే వాళ్ళని వదులుకోవాల్సి వస్తే ఎంతమంది ఉన్నారో లెక్క కట్టగలరా? 25% మంది ప్రజాప్రతినిధుల్ని మినహాయిస్తే మిగిలిన వాళ్ళు ఈ లెక్కల్లోనే వస్తారు. ఏదైనా మొదట్లోనే కంట్రోల్ చేసి ఉండాలి. చేయి దాటాక లబోదిబోమంటే ప్రయోజనం శూన్యం. కాబట్టి chandrababu వెంటనే దిద్దుబాటు చర్యలు చేపట్టాలి అనుకుంటే నష్టాన్ని నివారించవచ్చు. తన సహజ రీతిలో నాంచివేత విధానాన్ని అవలంబిస్తే పుణ్యకాలం కాస్త కరిగిపోతుంది. నమస్తే.